అందరికీ నమస్కారం. నమస్కారం మాస్టర్స్. తప్పులను వెతుకుట ఒక తప్పేనా కాదా అన్నది అంశం. సాధారణంగా మనం వ్యవస్థ ఏంటి, మన జీవితాలన్నీ ఎదుటివారిని యందు తప్పును వెతుకుటకే ఎక్కువగా కాలం కేటాయిస్తాం. ఇది అంత ఆధారపడి ఉంది కూడా. తప్పు వెతుకుట అన్నది ఒక విధంగా తప్పేనా అని అనుమానంతో. అయితే ఇక్కడ positive thinking, negative thinking అంటే రుణాత్మక ప్రక్రియ. అంటే తప్పును వెతుకుట రుణాత్మక అంటే తప్పును అంచనా వేసి ఎదుటివాడి యందు తప్పున్నదేమో అని భ్రమతో మనం ఆలోచించేటప్పుడు మన యొక్క భావనా ప్రక్రియ కూడా ఆ దిశగా సాగుతుందేమో ఆలోచించాలి. ఎదుటివాడు దొంగ అను ప్రక్రియతో ఎదుటివాడిని కట్టవచ్చు కానీ వాడిని బాగు చేయగలమా? ఇది ఒక మనోవిశ్లేషణకు సంబంధించింది అంచనా. అయినా మనస్సు అనేది మనసు కవికే తెలియలేదు, ఇంకా విశ్లేషణ ఏమిటి?